Hi hello friends, welcome back to my channel Tulja Bhavani catering. And ఈరోజు వచ్చేసి నేను స్నాక్స్ రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మేము వచ్చేసి 300 మెంబర్స్కి అయితే క్యాటరింగ్ చేయడానికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి పూర్ణం బూరెలు అలాగే puri అయితే గోధుమ పిండితో ఈవినింగ్ స్నాక్ లాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈవినింగ్ టీ టైంకి ఇలాంటి స్నాక్స్ అయితే బెస్ట్ అండ్ పర్ఫెక్ట్ కాంబినేషన్గా అయితే ఉంటాయి. అండ్ మేము ఇక్కడ ఈరోజు వచ్చేసి క్యాటరింగ్ చేయడానికి వచ్చాము కాబట్టి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చాలా టిఫిన్స్, స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసాము. బట్ మన వీడియోలో మాత్రం ఓన్లీ puri అండ్ పూర్ణం బూరెలు అయితే చూపించాను. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మేమైతే అక్కడే ఉన్నాము. అలాగే ఈ స్నాక్స్ రెసిపీస్ అన్నీ కంప్లీట్ చేయడానికి మాకు ఒక 3 అవర్స్ అయితే పట్టింది. అండ్ మీరు ఇక్కడ క్లిప్పింగ్లో చూసినట్టయితే పూరీలు అయితే పర్ఫెక్ట్గా ప్లఫీగా అయితే చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా కూడా. అలాగే మన ఛానల్లో ముందు ముందు మంచి మంచి యూనిక్ రెసిపీస్ అయితే రాబోతున్నాయి. సో ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్స్కి అయితే వస్తుంది. Thanks for watching.